నమస్కారం గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.
గురుగారు, మాకు లాస్ట్ ఇంటర్వ్యూలో వచ్చేసి ఏంటంటే జూలై మాసంలో చూసుకున్నట్లయితే కర్కాటక రాశి వారికి ఎలా ఉండబోతుంది ఏంటి వాటన్నిటి గురించి అయితే మాకు చాలా క్లియర్ కట్గా చెప్పారు. అలాగే వారు ఎటువంటి పరిహారాలు చేసుకున్నా కూడా కర్కాటక రాశి వారికి వచ్చేసి జూలై మాసం ఎంత అద్భుతంగా ఉంటుంది అనే దాని గురించి కూడా చెప్పారు. అలాగే ఇప్పుడు మనం తదుపరి రాశి ఒక్కసారి చూసుకున్నట్లయితే సింహరాశి. మరి ఈ సింహరాశి వారికి కూడా వచ్చేసి ఈ జూలై మాసంలోని మరి వీరికి ఎలా ఉండబోతుంది అంటారు ఈ మాసం వచ్చేసి?
ముఖ్యంగా సింహరాశి వారికమ్మ జూలై ప్రథమార్థం అంటే జూలై ఒకటో తారీఖు నుంచి పదిహేనవ తారీఖు వరకు మాస ప్రథమార్థం ఏదైతే ఉంటుందో పదిహేను రోజులు, ద్వితీయార్థాన్ని మిగిలిన పదిహేను రోజులు ద్వితీయార్థం అంటాం.
ఓకే, సో పదిహేను రోజుల నుంచి మిగతా
కార్యజయం మాత్రం తప్పనిసరిగా చేకూరుతుంది
ఓకే, సో రాజకీయ పరంగా చాలా అద్భుతం
అవుతుంది కాబట్టి ఈ ఖాళీ అయిన వాళ్ళందరికీ కూడా భర్తీ అవుతుంటుంది.
ప్రమోషన్. అవును.
సో థర్డ్ పార్టీ వాళ్ళకు కూడా.
అంటే ప్రారంభం కూడా, ప్రారంభ దశ కూడా కావచ్చు ఇదే ఈ మాసం.
ఓకే. సొంతంగా ఇల్లు కట్టుకునే అవకాశాలు ఎక్కువగా.
అక్కడ ఉండిపోవటం పర్మనెంట్గా.
ఓకే గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసంలోని వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే అంశం గురించి అయితే మాకు చెప్పారు. అలాగే ఏంటంటే గురుగారు, ఈ సింహరాశి వారికి వచ్చేసి ఏంటంటే ఇంకా మెరుగైన ఫలితాలు అద్భుతంగా రావాలి అంటే సో వారు ఎటువంటి పరిహారం చేసుకుంటే బాగుంటుంది అంటారు? ఓకే ఓకే గురుగారు, సింహరాశి వారికి వచ్చేసి ఈ జూలై మాసం ఎలా ఉండబోతుంది, అలాగే వారికి ఎటువంటి ఫలితాలు రాబోతున్నాయి అనే వాటి గురించి అయితే తెలియజేశారు. ధన్యవాదాలు గురుగారు.
శ్రీమాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః.